Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలి అంతటికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వర్తమాని భవ అనే ఈ బుక్ ద్వారా మనం ఎంతో అద్భుతంగా చా ఎంత అద్భుతమైన ఈ జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కార్ట్ టోల్ గారు ఎంతో అద్భుతంగా మనకు షేర్ చేశారు. ఈ లక్షణాన్ని కోల్పోవడం భ్రాంతి మూలం. కాలం కేవలం భ్రమ అని నేను పూర్తిగా నమ్మిన దాని నా జీవితానికి ఎలా పనికొచ్చింది? నేనింకా నేనింకా కాలాధికార ప్రపంచంలోనే జీవించాలి కదా. నేనింకా కాలాధికారి ప్రపంచంలోనే జీవించాలి కదా. బుద్ధితో ఒప్పుకోవడం కేవలం మరొక నమ్మకం. అది మీ జీవితంలో అంత మార్పును తీసుకురాదు. ఈ సత్యాన్ని గ్రహించడానికి మీరు దాన్ని జీవించాలి. మీ శరీరంలోని
Incoming voice call from Good Anna on SIM S I M.
me శరీరంలోని జీవితంలో అంత మార్పును తీసుకురాదు. ఈ సత్యాన్ని గ్రహించడానికి మీరు దాన్ని జీవించాలి. మీ శరీరంలోని అణువు ప్రస్తుతమై జీవితం జీవితంతో ప్రకంపించే ప్రతి క్షణం ఆ జీవితాన్ని ఆన ఆ జీవితాన్ని ఆనందమయ ఉనికిగా అనుభవించగలిగితే మీరు మీరు కాలాతీతులు అవుతారు. ప్రశ్న: కానీ నేను ఇంకా రేపు బిల్స్ రేపు బిల్స్ కట్టాలి. అలాగే నేను కూడా అందరిలాగే పెరిగి ముసలివాడినై చనిపోవాలి. కనుకే కనుక నేను కాలం నుంచి స్వేచ్ఛను పొందాలని ఎలా కాలం నుంచి స్వేచ్ఛను పొందా పొందానని ఎలా చెప్పను? బాగా చెప్తున్నారు ఈయనెవరు. జవాబు: రేపు కట్టవలసిన బిల్స్ సమస్య కాదు. భౌతిక శరీరం నా భౌతిక శరీరం నశ్యమవడము సమస్య కాదు. ఈ లక్ష్యాన్ని కోల్పోవడం అన్న సమస్య లేకుండా ఒక్క మూ ఒక్క మామూలు ఉద్వేగాన్ని, పరిస్థితిని లేదా సంఘటనను వ్యక్తిగత సమస్యగా, దుఃఖంగా మార్చే లోతైన భ్రాంతే అసలు సమస్య. ఈ క్షణాన్ని కోల్పోవడం ఉనికిని కోల్పోవడమే. మీరు మీరు ఫలానా అనే గుర్తింపు కోసం గతాన్ని వినియోగించుకోవడం, మీ సఫలత కోసం భవిష్యత్తును ఆశ్రయించడం వంటి మానసిక అవసరాల నుంచి స్వేచ్ఛను పొందడమే కాలం నుంచి విముక్తి కలగడం. మీరు ఊహించగల గొప్ప చైతన్యపు మార్పును అది తెలియజేస్తుంది. బహు తక్కువ మంది విషయంలో మాత్రం ఈ చైతన్యపు మార్పు చాలా నాటి చాలా నానా నాటకీయంగా మూలం నుంచి జరిగినదై ఒక్కసారిగానే జరిగిపోతుంది. విపరీతమైన దుఃఖం మధ్యన పూర్తిగా కూరుకుపోవడం ద్వారానే ఇది జరుగుతుంది. మిగిలిన మిగిలిన ఎక్కువ శాతం మంది దీని కోసం ప్రయత్నించాల్సిందే. కాలరహిత చైతన్య స్థితి యొక్క మొదటి మొదటి క్షణం దర్శనాలు మీకు కలిగిన తర్వాత కాలం ప్రత్యక్షత పరి పరిణామాల మధ్య అటు ఇటు కదలటం మొదలు మొదలు పెడతారు. ముందుగా ఈ క్షణంపై మీ ధ్యాస ఎంత అరుదుగా ఉందో విజయం అంత దూరంగా ఉంటుంది. తెలుసుకోవడం అనేది ప్రత్యక్షత మొదట్లో రెండు క్షణాల గడి రెండు క్షణాల గడియారపు సమయం వరకే అంత మాత్రం నిలి నిలిచినా సరే తర్వాత మీ చైతన్యాన్ని భూత భవిష్యత్తుల పైకన్నా వర్తమాన క్షణం మీదనే కేంద్రీకరించడాన్ని ఎంచు ఎంచుకుంటారు. ఈ క్షణంలో లేరని గ్రహించిన వెంటనే గడియారపు సమయం ప్రకారం రెండు మూడు క్షణాల కంటే ఎంత ఎక్కువ సమయం సమయం వర్తమానంలో ఉంటారు. కనుక పూర్తిగా ప్రత్యక్ష స్థితిలో స్థిరంగా ఉండడానికి ముందు మీరు చే మీరు చే చేతనత్వాన్ని చేతనత్వానికి అచేతనత్వానికి మధ్య, అంటే ప్రత్యక్షత స్థితికి మనసు గురి మనసు గుర్తింపు స్థితికి మధ్య ముందుకి వెనక్కి మారుతుంటారు. ఈ క్షణాన్ని కోల్పోతూ మళ్ళీ మళ్ళీ తిరిగి అందులోకి వెళుతుంటారు. క్రమంగా వర్తమానంలో ఉండటం మీ ప్రబలమైన స్థితిగా ఉంటుంది. చాలామందికి ప్రత్యక్షత అసలు అనుభవంలోకి రాదు, లేదా కొన్ని అరుదైన సంఘటనల్లో ఆసక్తి ఆకస్మికంగా వచ్చినా అదేమిటో గ్రహిం గ్రహింపబడదు. మానవులు చాలా వరకు చేతన అచేతన స్థితుల మధ్య కాకుండా కేవలం చైతన్య రాహిత్యంలోని వివిధ స్థాయిల మధ్య ఊగు ఊగుతుంటారు. ప్రశ్న: ఎరుకలేని స్థితి యొక్క వివిధ స్థాయిలు అంటే ఏమిటి? జవాబు: నిద్రావస్థలో మీరు నిరంతరం కలలు కలలు లేని కలలు కలలు లేని లేని నిద్రల మధ్య ఉంటారని మీకు తెలియ తెలిసే ఉంటుంది. ఆ మెలకువ మెలకువలోనూ చాలామంది సాధారణ ఎరుక లేకుండా గాఢ చైతన్య రహి చైతన్య చైతన్య రాహిత్యాల మధ్య మారుతూ ఉంటారు. సాధారణ ఎరుకలే ఎరుకలేని స్థితి అని నేను వేటినంటానంటే ఆలోచనల సరళిలో మీరు కోల్పోవడం, ఉద్వేగాలు, ప్రతి చర్యలు ప్రతిచర్యలు, అసహనాలు, కోరికలు వంటివి. చాలామంది సహజ స్థితి ఇదే. ఆ స్థితిలో ఉనికిని గ్రహించకుండా ఆ స్థితిలో ఉనికిని గ్రహించకుండా అహం అహంపూరిత మనసు అహంపూరిత మనస అది ఆధీనంలో ఉంటారు. ఆ స్థితిలో తీవ్రమైన బాధ లేకు లేదా దుఃఖం ఉండవు. కానీ నిరంతరం చికాకు, అసం అసంతృప్తి, ఆందోళన, చో తో చోటక తోచకపోవడం సరే తోచకపోవడం తక్కువ స్థాయిలో ఒక స్థిరమైన వేదికలో వేదికలా ఉంటుంది. ఎయిర్ కండిషనల్ ఎయిర్ కండిషనల్ ఆగేంత వరకు దా దాన్నుంచి నిరంతరం వచ్చే శబ్దాన్ని ఎలా గుర్తిస్తారో అలాగే మీ సాధారణ జీవితంలో భాగమైపోవడం వలన దీన్ని కూడా మీరు గుర్తించగలరు. మీరు గుర్తించ గుర్తించలేరు. అది హఠాత్తుగా ఆగిపోనప్పుడు ఉపశమనం భావం కలుగుతుంది. ఈ చికాకు తెలియకుండా ఉండడానికి, దాన్ని తొలగించటానికి చేసే అజ్ఞాత ప్రయత్నంలో చాలామంది మత్తు మత్తు పానీయాలు, మాదక ద్రవ్యాలు, కామం, ఆహారం, పని వీటి షాపింగ్ వంటి షాపింగ్ వంటి వాటిని ఆశ్రయిస్తారు. తగిన మోతాదులో ఉపయోగిస్తే ఆహ్లాదాన్ని కలిగి కలిగించే ఈ పనుల్ని కూడా తప్పనిసరైపోయి వ్యవ తప్పనిసరైపోయి వ్యసనాలుగా మారుతాయి. దీని నుండి పొందేదేమిటి దీని నుంచి పొందేదేమిటంటే అతి తక్కువ ఉపశమనం. చికాకుతో ఉండే ఈ సాధారణమైన అజ్ఞా అజ్ఞానం బాధతో ఉండే లోతైన జ్ఞానంగా మారుతుంది. తీవ్రమైన బాధ, దుఃఖముల స్థితి, జరగకూడద జరగకూడనివి జరగటం, అహం చెదిరిపోవడం ఒక పెద్ద ఛాలెంజ్ ఎదురవడం, దేనినైనా కోల్పోవడం, సంబంధాల్లో ఘర్షణలు ఇవి వా వాస్తవాలైన లేదా ఉదా ఊహలైన ఈ స్థితి సంబ సంభవిస్తుంది. సాధారణమైన చైతన్య రాహిత్యం యొక్క తీవ్ర స్థాయి పరిణామంలో దానికన్నా మరింత ఎక్కువగా ఉంటుంది. సాధారణ చైతన్య రాహిత్య ఉన్నదాన్ని నిరంతరం అలవాటుగా అవరోధించడం వల్ల ఏర్పడిన చికాకు, అసంతృప్తులను చాలామంది సహజ జీవనంగా భావిస్తారు. ఆహారానికి ఏదైనా సవాళ్ళు లేదా బెదిరింపు సవాళ్ళు లేదా బెదిరింపు కలిగినప్పుడు ఆ అవరోధం తీవ్రమై కోపం, భయం, ఘర్షణ, కృంగిపోవడం మొదలైన విప విపరీతమైన ప్రతికూల భావనలే బయట పడతాయి. చాలా వరకు గాఢ చైతన్య రాహిత్యం అంటే దుఃఖ దుఃఖ కాయం చాలా చలనంలోకి రావడం, దానితో మిమ్మల్ని మీరు గుర్తించుకోవటం గా గుర్తించుకోవడం గా గాఢ చైతన్య రాహిత్యం లేనిదే. భౌతిక దౌర్జన్యం భౌతిక దౌర్జన్యం అసంభవం. ఎప్పుడైనా ఒక్క జన సమూహం చేరినప్పుడో లేదా దేశం అంతా కూడా సామూహికంగా ప్రతికూల శక్తి క్షేత్రాన్ని ఉత్పన్నం చేసినప్పుడు చేసినప్పుడే ఇది అవుతుంది ఇది పుడుతుంది. జీవితంలో సవాళ్ళు ఎదురైనప్పుడు వాటితో మీరు వ్యవహరించే విధానమే మీ చైతన్య స్థాయిని సూచిస్తుంది. ఆ సవాళ్ళ వలన అప్పటికే అచేతనంగా ఉన్న వ్యక్తి మరింత లోతుగా అచేతనం అవుతాడు. అలాగే మేల్కొన్నందుకు జీవితంలోని సవాళ్లను ఉపయోగించుకోవచ్చు, లేదా అది మిమ్మల్ని మరింత గాఢ నిద్రలోకి లాగేందుకు సమ్మతించవచ్చు. అప్పుడు సాధారణ చైతన్య రాహిత్యం లేని కల పీడకలగా మారుతుంది. మూలాలు పరిమితి మూలాలు పరిస్థితుల్లోనే, అంటే గదిలో ఒక్కరే కూర్చున్నప్పుడు, ఆ అడవిలో నడుస్తున్నప్పుడు, లేదా ఎవరి గురించైనా వినేటప్పుడు, ఇక ఏదైనా జరగ జరగకూడనివి జరిగినప్పుడు, లేదా కష్టమైన వ్యక్తులు లేదా పరిస్థితులు ఎదురైనప్పుడు, కోల్పోతామనే భయం ఉన్నప్పుడు, లేదా కోల్పో కోల్పోవడము జరుగుతున్నప్పుడు మీరు ససేమిరా చైతన్యం వంతులై ఉండలేరు. ఏదో ఒక రకమైన భయానికి ప్రతిరూపమైన ప్రతిచర్యకు వశులై గాఢ చైతన్య రాహిత్యంలోకి లాగబడతారు. ఆ సవాళ్ళు మీ పరీక్షలు. వాటిని పరిష్కరించే విధానంలోనే మీరు చైతన్యం స్థితిలో స్థా చైతన్య స్థితిలో ఏ స్థాయిలో ఉన్నారన్నదే మీ మీకైనా ఇతరులకైనా తెలుస్తుంది. అంతేకాని ఎంతసేపు కళ్ళు మూసుకొని కూర్చున్నారు, ఏ దృశ్యాలను చూస్తున్నారన్న దాని మీద కాదు. ఇది సంగతి. కనుక మీ జీవితంలో మరింత చైతన్యాన్ని సామాన్య పరిస్థితుల్లో అంత సత్యంగా ఉన్నప్పుడే తీసుకురావాల్సిన అసౌకర్య తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ విధంగా మీరు ప్రత్యక్షత శక్తిలో ఏర్పడుతారు. అది మీలోను మీలోను చు మీలోను చుట్టూ చుట్ మీలోను మీ చుట్టూ కూడా అమితమైన ప్రకంపన శక్తి క్షేత్రాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఆ క్షేత్రంలో ఎరుకలేమి, ప్రతికూలత, దౌ దౌర్జన్యం, దుర్మార్గాలు ప్రవేశించి బ్రతకలే బ్రతకలేవు. కాంతి ఉనికిలో చీకటి నిలవలే చీకటి నిలవలే లేనట్లుగా ఉనికిలో ఉండే ఉండేందుకు ఆలోచనలను, ఉద్వేగాలను ఒక సాక్షిగా గమనించడం ముఖ్యమైన భాగం. అది నేర్చుకున్న అది నేర్చుకున్నాక సాధారణ ఎరుకలేమి ఉన్న నిత్య వేదికను మొదటిసారిగా చూసి ఆశ్చర్యపడతారు. మీతో మీరు హాయిగా ఎంత హాయిగా ఎంత అరు అరుదుగా ఉంటున్నారో గ్రహిస్తారు. మీ ఆలోచన పరిధుల్లో తీర్ప తీర్పరితనం, అసంతృప్తి ఈ క్షణం నుండి తప్పించుకోవడానికి మనసు చేసే గొప్ప అవరోధం ఊహల రూపంలో ఎలా ఉందో కను కనుగొంటారు. భావోద్వేగ స్థాయిలో అంతర్గత అంతర్ అంతర్గతంగా చి చికాకు, ఒత్తిడి, విసుగు, అసహనం వంటివి ఉంటాయి. రెండు కూడా మామూలుగా అవరోధించే ధోరణి గల మనసు యొక్క దశలే. కాలర్ జంగ్ కాలర్ జంగ్ రాసిన ఒక ఒకానొక పుస్తకంలో నే నేటివ్ అమెరికా నే negative sorry native American Red Indian చీఫ్తో జరిగిన సంభాషణను వివరిస్తాడు సంభాషణను వివరిస్తాడు. తన దృష్టిలో చాలామంది తెల్లవాళ్లకు ఆందోళన ఆందోళన మోహా ఆందోళన మొహాలు, తదేకమైన చూపు, క్రూరమైన వైఖరి ఉంటాయని ఆ చీఫ్ ఎత్తి చూపుతాడు. వాళ్ళు ఎప్పుడూ దేన్నో వెతుకుతూ ఉంటారు. దేన్ని వెతుకు వెతుకుతున్నారు? తెల్లవాళ్లకు ఎప్పుడూ ఏదో కావాలి. వాళ్ళు ఎప్పుడూ చిరాకుగా, అవిశ్రాంతంగా ఉంటారు. వాళ్లకు ఏమి కావాలో మాకు తెలియదు. వాళ్ళు పి పిచ్చోళ్ళని మేము అనుకుంటాము అని అతను అంటారు. ప పాశ్చాత్య పాశ్చాత్య పారిశ పారిశ్రామిక నాగరికత ఆవిర్భవించి ఆవిర్భవించక ముందే ఈ నిరంతర అంతర్గత చికాకు మొదలైంది. కానీ తూ తీర్పుతో సహా మొత్తం ప్రపంచాన్ని చుట్టుముట్టిన ఈ పాశ్చాత్య నాగరికతతో అతి తక్కువ అది ఇంతకు ముందు ఎప్పుడూ లేని తీవ్ర రూపాన్ని దాల్చింది. అది జీసస్ కాలంలోనూ ఉంది, అంతకు ముందు కూడా ఉంది. మీరు ఎప్పుడూ ఎం ఎందుకు అంత ఆతృతతో ఉంటారు అని జీసస్ శిష్యులను అడిగేవాడు. నిరంతరం కోరికలు, తృష్ణల్లోనే దుఃఖపు మూలం ఉంటుందని బుద్ధుడు బోధించాడు. ఈ క్షణంలో జీవించడ జీవించడమనే ఉనికి యొక్క ఎరుకను కోల్పోవడంతో మన నిజమైన అంతర్గత సంబంధ సంబంధ సంబంధనం నిలిగి సంబంధనం నిలి సారీ నలిగి అమానుషపు అమానుషపు పారిశ్రామిక నాగరికతకు పునాది అయింది. ఫ్రాయిడ్ కూడా ఈ నిరంతర అంతర్గత చికాకును గ్రహించి దాన్ని గురించి సిలి సిలి లైజెన్స్ సిలిలైజెన్స్ and interact dis interact disconducts అనే పుస్తకంలో వివరించాడు. కానీ ఈ చికాకు యొక్క మూలం కారణాన్ని గుర్తించకుండా దాని నుండి విముక్తి సాధ్యమవద సాధ్యమవదన్న విషయాన్ని తెలుసు లేకపోయాడు లేకపోయాడు. ఈ సామూహిక సహజత్వం చాలా బాధాకరమైన అసాధారణమైన దౌర్జన్యపు నాగరికతను సృష్టించి తనకు తానే కాకుండా భూమి భూమ్మీది సమస్త జీవరాశులకు ప్రమాదకరమైందిగా మారింది. ప్రశ్న: ఈ ఆపద నుండి మనం ఎలా బయటపడగలం? జవాబు: ఎరుక కలిగి మేం ఎరుక కలిగి లేము అని గ్రహించి ఉండండి. అవసరమైన తీర్పని తీర్పరితనం ఉన్నదాన్ని అవరోధించడం, ఈ క్షణాన్ని తిరస్కరించడం మొదలైన వాటి వలన కలిగే ఆందోళన, అసంతృప్తి మరి చికాకులు ఎన్ని రకాలుగా వస్తున్నాయో గమనించండి. మీ చైతన్యపు కాంతి ప్రసరిస్తే అచేతనంగా ఉన్న ఏదైనా కరిగిపోతుంది. ఒక్కసారి ఈ సాధారణ ఎరుకలేమిని కలిగించడం ఎలాగో మీరు తెలుసుకున్నాక మీ ప్రత్యక్షత యొక్క కాంతి అద్భుతంగా ప్ర ప్రకాశిస్తుంది. అప్పుడు లోతైన ఎరుకలేమి యొక్క ఆకర్షణను భావించడం సులభం అవుతుంది. కానీ దాన్ని గుర్తించడం మరి అంత సులువేమీ కాదు. స్వీయ పరిశీలన ద్వారా మీ భావోద్వేగ స్థితికి బోధించడం అలవాటు చేసుకోండి. ఈ క్షణంలోనే నేను హాయిగా ఉన్నాను అనే ప్రశ్నను మిమ్మల్ని మీరు తరచూ అడగడం మంచిది. లేదా ఇలా అడగవచ్చు: ఈ క్షణం నాలో ఏమి జరుగుతుంది? బయట జరిగే వాటిపైన ఎంత శ్రద్ధ చూపుతున్నారో మీ లోపల జరిగే దానిపై కూడా అంతే శ్రద్ధ చూపించండి. లోపల ఉన్నది సరిచేసుకుంటే బయట ఉన్నవి వాటంతటా అవే సరైపోతాయి. లోపల ఉన్నది ప్రథమ వాస్తవం, బయట ఉన్నది ద్వితీయ వాస్తవం. కానీ వెంటనే ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వద్దు. మీ ధ్యాసను లోపలకు మరల్చండి. మీ లోపలికి చూడండి. మీ మనస్సు ఏ రకమైన ఆలోచనలను ఉత్పన్నం చేస్తుంది? మీరు ఏమి భావిస్తున్నారు? మీ శరీరంలోకి ధ్యాసను మరల్చండి. ఏదైనా ఒత్తిడి ఉందా? ఆ ఒత్తిడి ఉందా? ఆ స్థిరమైన వే ఆ స్థిరమైన వేదిక అయిన మంద్ర మంద్ర స్థాయి చికాకును గుర్తించిన వెంటనే ఈ క్షణాన్ని తిరస్కరించడం ద్వారా మీరు జీవితాన్ని ఏ విధంగా తిరస్కరిస్తున్నారో, అవరోధిస్తున్నారో, మరి తప్పించుకుంటున్నారో చూడండి. చాలా రకాలుగా మానవులు ఈ క్షణాన్ని ఎరుకలేమితో నిరోధిస్తుంటారు. కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మీ అంతర్స్థితికి మీ అంతర్స్థితికి బోధించడం, మీ స్వీయ రక్షణ శక్తి వంటివి సాదా సాధన ద్వారా పదునవుతాయి. మీరు చేస్తున్న పని పట్ల మీకు కోపంగా ఉందా? అది మీ ఉద్వేగమే కావచ్చు. లేదా ఏదో ఒక పని చేయటానికి ఒప్పుకొని ఒప్పుకొని చేస్తున్నారు. కానీ మీలోని కొంత భాగం దాన్ని కోపగించుకొని అడ్డు అడ్డుకుంటుంది. మీకు సన్నిహితమైన శక్తి పట్ల బయటకు ఆప ఆపకుండా లోపలే చేదు భావాన్ని మోస్తున్నారా? అలా మీరు అలా మీరు విడుదల చేస్తున్న శక్తి ప్రభావం ఎంతో హానికరమైనదై మీకే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా భ్రష్టు పట్టిస్తుందని ఎప్పుడైనా తెలుసు తెలుసుకున్నారా? మీ లోపలికి మీరు సరిగ్గా చూసుకోండి. మీ లోపలికి మీరు సరిగ్గా చూసుకోండి. చేదు భావం, అయిష్టతల ఏమాత్రమైనా ఉంటా ఉందా అంటే ఉంటే కనుక దాన్ని మనసు ఉద్వేగం స్థాయిల నుండి గమనించండి. ఈ పరిస్థితి చుట్టూ ఎటువంటి ఆలోచనల్ని మీరు మనసును సృష్టిస్తుంది? తద్వారా ఆ ఆలోచనలకు శరీరపు ప్రతిచర్యను అంటే ఉద్వేగాన్ని చూడండి. ఉద్వేగాన్ని అనుభూతి పొందండి. అది హాయిగా ఉందా లేదా ఇబ్బందిగా ఉందా? అటువంటి శక్తి మీలో ఉండేందుకు ఎంచుకుంటున్నారా? అక్కడ అసలు ఎంపిక ఉందా అని మీరు చూడాలి. ఎంత బాగా చెప్పారు, ఎంత అద్భుతం కదా మాస్టర్స్, ఎంత చక్కగా చెప్పారో చూడండి. మనకి ఎప్పుడైనా ఇవన్నీ మనం అర్థం చేసుకుంటామా? బాధ వస్తే బాధపడిపోవడం, సంతోషం వస్తే సంతోషపడిపోవడం, దుఃఖం వస్తే ఏడవడం, ఇవి చేస్తుంటాం. ఎందుకు ఏంటి అని మనం ఎప్పుడూ అలాగా ఆలోచించి చేయట్లేదు కదా. కాబట్టి అవన్నీ చక్కగా గమనించండి అని చెప్తున్నారు చూడండి, ఎంత అద్భుతంగా చెప్తున్నారు. Thank you, thank you, thank you so much masters. ఈ వర్తమాన క్షణానికి, నా యొక్క స్వయానికి, ఈ జ్ఞానానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you so much masters. మరింత జ్ఞానాన్ని మరొక చాప్టర్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.